ఈరోజు వెనకబడిన జిల్లాలో రాయలసీమ పరిస్థితులు చూసుకుంటే RDT అనే స్వచ్ఛంద సంస్థ, మనకు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆర్డిటీనే మన రాయలసీమ జిల్లాలకు, ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలకి ఒక ప్రత్యక్షంగా కనబడే దేవుడు ఏదైతే రూపంలో ఉందంటే అది RDT సంస్థ. ఈ RDT సంస్థ ద్వారా ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా విద్య కూడా విద్య, వైద్యము, ముఖ్యంగా వైద్యంలో వైద్య రంగంలో ఈరోజు RDT ఉంది కాబట్టి అనంతపురం జిల్లాలంతా ఇంత కరువు రాష్ట్రంలో ఉండి ఇంత కరువు జిల్లా మన వెనుకబడిన జిల్లాలో వైద్య సేవలు అత్యున్నత స్థాయిలో వైద్య సేవలు అందిస్తుంటే RDT సంస్థ. ఈరోజు RDT సంస్థ కష్టం వచ్చిందంటే జిల్లాలో అందరికీ కష్టం వచ్చినట్లే. అందులో భాగంగానే అన్ని రాజకీయ పార్టీలు, కూటమి సభ్యులు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ ఆర్డిటికు మేము ఎన్నుకున్నాం, మేము ఆర్డిటిలో భాగమే, మా అందరికీ అవసరం అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారి పర్యటన సందర్భంగా రెండవ తేదీ అందరం మేమందరం ఎమ్మెల్యేలు అందరం కలిసి కమిటీ సభ్యులతో కూడా గళమిప్పుతామన్నారు. నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మెప్పించి ఈ RDT సంస్థకు రావాల్సిన నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రేపు కూడా పదిన్నర గంటలకు జేఏసీ సభ్యులం, సేవ్ RDT సభ్యులం అందరం కలిసి కూడా కలెక్టర్ గారు కూడా నరేంద్ర మోడీ గారికి విన్నపించుకునే దానికోసం అనంతపురం జిల్లా పక్షాన ఆర్డిటిని కాపాడుకుందాం అనేది ఒకే ఒకే స్లోగన్తో అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేసుకోవడం జరుగుతుంది.